AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని బుడగజంగాల కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ కాలనీలోని ఇంటింటికి తిరుగుతూ కూటమి ప్రభుత్వ పథకాలను వివరిస్తూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకొని సత్వరమే వాటిని పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ బుడగజంగాల కాలనీ వాసులంతా ఎప్పటికీ తమతోనే ఉన్నారని, కానీ ఎక్కువ సమస్యలు కూడా ఈ కాలనీలోనే ఉన్నాయని అన్నారు. వైసీపీ హయాంలో వీరిని ఎవరూ పట్టించుకోలేదని, ఈరోజు తాను డోర్ టు డోర్ తిరుగుతుంటే చాలా మంది సదరన్ క్యాంప్ కోసం వేచి చూశారని, ఒక గంట సేపే ఓపెన్ అవ్వడంతో చాలా మంది అప్లై చేయలేకపోయారని, కలెక్టర్తో మాట్లాడి సదరన్ స్లాట్ ఓపెన్ అయ్యేలాగా చూస్తానని కాలనీ వాసులకు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హామీ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు చేసిన మోసాల గురించి వైసీపీ నాయకులు ఏదో ప్రోగ్రాం పెట్టారంట. చంద్రబాబు నాయుడు మీద ఎన్ని తప్పుడు కేసులు పెట్టి ఇరికించినా కూడా వైసీపీ నాయకులు ఏవీ నిరూపించలేకపోయారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్రజల మనిషి అని ఎమ్మెల్యే అన్నారు. రాయలసీమ ప్రజల కోసం మొన్న శ్రీశైలంలో చంద్రబాబు నాయుడు గేట్లు ఎత్తడం జరిగిందని, మళ్ళీ ఈరోజు వెలుగోడులో తాము గేట్లు ఎత్తడం జరుగుతుందని, రైతులందరికీ నీరు అందించేలాగా చూస్తామని, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి చివరి ఆయకట్టు వరకు రైతులకు నీరు అందిస్తామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ రైతులకు హామీ ఇచ్చారు. రైతులను అధికారులు వరి పండించవద్దు, హార్టికల్చర్ సాగు చేసుకోవాలని చెప్పడం జరిగిందని, వరి పండించకుంటే తినడానికి రైస్ ఉండవని, అందుకే అధికారులతో మాట్లాడి వరి మరియు హార్టికల్చర్ వేసేలాగా చూసుకుంటానని, రైతులందరూ వరి పంట వేయాలని, రైతులందరికీ నీరు అందేలాగా చూస్తామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు.
తమ్ముడు అట్లా
కాలు నోటి మాట రావడం మంచంలోనే ఇంకా క్లాసు బాత్రూమ్ మంచంలోనే లేడు పట్టలేడు. ఇద్దరు మనుషులు పట్టుకొని నిలబట్టాలా?
తొమ్మిదో నెల ఇచ్చారా? నేను ఇది ఒకటి లెటర్ తయారు చేసుకోము, డిఎంహెచ్ఓ పంపించు, తొందరగా వచ్చినట్టు మంచిది. పెన్షన్ కోసమే కదా మీరు చెప్తుంది.
ఒకటి తేవాలి, ఒకటి పెట్టాలి. అట్లా మంచిగా పడిపోయినాడు. మాకు ఏం లేదు, జరగని సోతి అయిపోయింది మాకు.
ఏం కాదులేమ్మా, నువ్వు టెన్షన్ పడకు, ఊరుకో ఊరుకో. నీకు 15,000 పెన్షన్ వస్తుంది, నేను చేపిస్తాను సరేనా?
ఏమో తల్లి,
15,000 పెన్షన్ పెట్టిస్తాను సరేనా? కంగారు పడకు, ఏం కాదులే, మేమంతా ఉన్నాం కదా.
తెచ్చుకునే మంచిగా పడిపోయినాడు మేడం, మాకు ఏం జరగడం లేదు.
ఏం కాదమ్మా, ఏం టెన్షన్ పడకు. ప్రభుత్వం పెన్షన్ మరి వయసు ఉండాలి కదా, 60 ఏళ్ళు ఉన్నాయా? ఏమో అంటే ఎట్లా?
చదువు వచ్చే కదా మేడం, అన్ని మా పెద్దోళ్ళు చేసుకునేది.
ఏది
దాటారు కాడికి పోతారు వాళ్ళు. ఈ డేట్లో పుట్టినాడని వేస్తారు పేర్లు. ఏముంది, మాకు చదువు రాదు, మొద్దు రాదు, మా వాళ్ళు సత్రాలలో.
నీ ఆధార్ కార్డులో ఏజ్ ఇంకా ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి.
కేవలం అంటే వైసీపీ నాయకులు, వైసీపీ గూండాలు, వైసీపీలో అరాచకాలు చేసేవాళ్ళు, దోపిడీలు చేసేవాళ్ళు, అదేవిధంగా అవినీతి చేసి ఈరోజు నీతులు మాట్లాడుతున్న వైసీపీ వాళ్ళకి ఈరోజు బుద్ధి మేము కాదు చెప్పాలి, ప్రజలే చెప్తారు. ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఏం పని చేయడానికి ముందుకు వచ్చినా కూడా తప్పుడు వార్త రాసి ఈరోజు మా మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. వైసీపీ నాయకులు రేపొద్దున మీరు బయట తిరగాలంటే కూడా మళ్ళీ ఏదో తిరుగుతారంట. ఒక కార్యక్రమం పెట్టుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఏదో మోసం చేస్తున్నారని చెప్పి ఆ ఒక ప్రోగ్రాం పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు చేసిన అవినీతి గురించి, చంద్రబాబు నాయుడు గారు చేసిన అక్రమాల గురించి చెప్తారంట. మీరు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని అభాండాలు వేసి మీరు కేసులు పెట్టి ఆయనని అరెస్ట్ చేసినా కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా మీరు నిరూపించలేకపోయినారు. ఆయన తప్పు చేశాడు అనేది ఒక్క పాయింట్ కూడా, ఒక 10 రూపాయలు కూడా అవినీతి చేశారని చెప్పి మీరు నిరూపించలేకపోయినారు. ఈ రోజు మళ్ళీ మీరు మాట్లాడుతున్నారు. మీలాంటి వాళ్ళు ప్రతిపక్ష హోదా కూడా పనికిరారని చెప్పి ప్రజలందరూ మిమ్మల్ని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మిమ్మల్ని పక్కన పెట్టినారు. ఈరోజు మీరు ప్రజల గురించి మాట్లాడుతుంటే కూడా ప్రజలే తట్టుకోలేకపోతున్నారు. అసెంబ్లీ వేదికలో ఎవరైతే గెలిచిన వాళ్ళు వచ్చి మాట్లాడి ఆ దేవాలయం లాంటి అసెంబ్లీలో సమస్యలు చెప్పుకొని రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడాల్సిన నాయకులు అందరూ వచ్చి మాట్లాడుతున్నారు. కానీ వైసీపీ నాయకులు మాత్రం రావట్లేదు. వాళ్ళు రారు, చంద్రబాబు నాయుడు గారిని తిడతారు, ఈ ప్రభుత్వాన్ని తిడతారు, కానీ ప్రభుత్వం తరపు నుంచి వచ్చే జీతాలు మాత్రము వైసీపీ నాయకులు తీసుకుంటున్నారు. సో ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అంతేకాకుండా ఈ రోజు మన రాష్ట్రంలో ముఖ్యంగా రాయలసీమలో కూడా ఏ విధంగా ప్రజా సమస్యలు, ముఖ్యంగా రైతు సమస్యలు, మనం అందరం కూడా ఎప్పటి నుంచో పడే ఇబ్బందులన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రాజెక్టులు పూర్తి చేసి రైతులకి అందుబాటులో ఉండి రైతు సమస్యలు తీరుస్తున్నారు. మొన్నటికి మొన్న శ్రీశైలం గేట్లు ఎత్తినారు. ఈ రోజు వెలుగోడులో నేను, బుడ్డా రాజశేఖర్ గారు ఇద్దరం కూడా గేట్లు ఎత్తుతున్నాము. కేసీ కెనాల్ కూడా గేట్లు ఎత్తాలని చెప్పి కూడా మొన్ననే మీటింగ్ లో నిర్ణయించుకోవడం జరిగింది. అన్ని విధాలుగా అన్ని డ్యాములు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా నింపుకొని పెట్టుకుంటే వచ్చే రోజుల్లో మనకు సమస్య లేకుండా ఉంటుందని చెప్పి కూడా మొన్న కూడా మరి ఐఏబి మీటింగ్ లో మాట్లాడుకోవడం జరిగింది. రైతు పడే ఇబ్బందులు ఎక్కడా కూడా నిర్లక్ష్యం చేయకుండా అటు అధికారులు కావచ్చు, మేము కావచ్చు, లోకేష్ అన్న కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ కూడా ఈరోజు ఒకటే మాట మీద ఉండి ప్రాజెక్టులు పూర్తి చేయాలా, చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావాలా? చివరి ఆయకట్టు వరకు నీళ్లు చెప్పడం ఎంత సులభమో, చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావాలంటే ఎన్ని ఇబ్బందులు పడినామో గతంలో మనం అందరం గుర్తు పెట్టుకోవాలా. అందుకే చంద్రబాబు నాయుడు గారితో మొన్న వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది, రైతులు కూడా చెప్పుకోవడం జరిగింది, అందరు డబ్ల్యూఏలు డీసీలు అందరూ కూడా చెప్పుకోవడం జరిగింది. తప్పకుండా వచ్చే రోజుల్లో ఎవరైతే అధికారులు చంద్రబాబు నాయుడు గారికి ఏమని చెప్తున్నారు, మన ఏరియాలో వరి పండించకూడదంట, వరి తగ్గించి హార్టికల్చర్కి వెళ్ళాలని చెప్పినారు. మేము అట్లా కాదు, మా ప్రాంతంలో వరి తప్పకుండా రైతులు పండించి తీరుతారు, వరితో పాటు హార్టికల్చర్ కూడా పెట్టిస్తాము. అంతేగాని వరి తగ్గిస్తే ఇంకా బియ్యం యా నుంచి తెచ్చుకుంటారు? ఎక్కడ ఈస్ట్ వెస్ట్ గోదావరి వాళ్ళు కూడా మన నంద్యాల సోన బియ్యం తీసుకుపోయి వాడుకుంటారు. అటువంటిది ఈరోజు వరియే వేసుకోవద్దని ప్రభుత్వాలు చెప్పడం అనేది కూడా కరెక్ట్ కాదని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది. దానికి తగినట్టుగానే ఎట్లా వరిని ఎక్కువ పండించి మన ప్రాంతంలో హాల్ మార్క్ వరిని ఎట్లా పండించాలనేది కూడా మరి చంద్రబాబు నాయుడు గారితో డిస్కస్ చేయడం జరిగిందని చెప్పి కూడా సందర్భంగా రైతులకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, రైతులు వరి పండించిస్తే దానికి తగినట్టుగానే నీళ్ళు అందజేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. దానికి తగినట్టుగానే మేము కూడా ఫ్యూచర్ లో వచ్చే రోజుల్లో కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.